మమ్మీ ఏం చేస్తున్నావు?
ఈరోజా carrot fry, ములక్కాయ టమాటా.
okay.
చెత్త పండించింది కొంచెం. చూడండి, ఇందులో ములక్కాయలు వేసుకున్నా, ములక్కాయలు మగ్గుతున్నాయి. ఈలోపు క్యారెట్ క్యారెట్ అండి మాడిపోతుంది. కింద బాగా carrot fry ఇలా తురుము చేస్తే మొన్న బాగుందంట టేస్ట్, మళ్ళీ ఇలానే చేస్తున్నాం.
ఎందుకో చెప్పనా, తురమకుండా అయితే ముక్క చాలా పడుతుంది కదా ఉడకడానికి. అది సరిగ్గా ఉడుకుతుంది ఉడకదు కదా.
అట్లనే కాదు కానీ టేస్ట్ వచ్చిందా?
మగ్గుతుంది మగ్గదు. చాలా బాగా వచ్చిందండి. మా ఫ్రెండ్స్ అయితే లాస్ట్కి ఒక ఇట్లా ముద్ద ఉంది కూర అయిపోతుంది.
ఆహా.
త్రివేణి వాళ్ళు ఇంకా వేసుకోలేదు. అమ్మాయి నీ ఇష్టం కూర వస్తుంది వేసుకుంటా అయిపోతుంది అని అన్న. ఎమ్మటే అది తినే తిండి కూడా ఆపి వేసుకుంది పక్కన బాక్స్ లో.
ఏమంటారు మన కూరలు రోజు ఫ్రెండ్స్ ఏమంటారు?
బాగుంది ఏముందిలే కానీ ఏ బాగుంటాయమ్మా.
ఏ
అయినా నీకు సన్నీ చెప్పిండుగా,
చెప్పిండ్లే కానీ అసలు మన కర్రీస్
చెప్పు. మా కలపది.
మా కూరలు ఆంటీ కూరలు చేస్తే బాగుంటాయి, శరణ్య కూరలు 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 అని అడుగుతారట. బాగా ఇష్టం అంట వాళ్ళకి. ఆంటీ పిల్లలు ఎక్కడ కనపడి ఆంటీ మీ కూరలు బాగుంటాయి ఆంటీ అని పిలుస్తారు నన్ను. ఇలా ఫ్రెండ్స్ భలే సంతోషం అనిపిస్తుంది. సూపర్ ఉంటాయి ఆంటీ మీ కూరలు, నువ్వు రోజు
ఈరోజు మా ఫ్రెండ్ కనిపించి చెప్తున్నాడు మా మమ్మీకి.
త్రివేణి కానీ అందరు చెప్తారు నాకు. శ్రావ్య చెప్పింది, అందరు చెప్పారు ఆంటీ బాగుంటాయి ఆంటీ, ఆంటీ బాగుంటాయి ఆంటీ అని చెబుతారు. అప్పుడు పిల్లలు చెబుతుంటే భలే కనిపిస్తుంది ఇక.
ఇంకా బాగా చేయాలనిపిస్తుందా?
ఇంకా బాగా చేయాలని ఉంది, మనం చేస్తూనే ఉన్నాంలే కానీ భలే కనిపిస్తుంది అనమాట. మనం
క్యారెట్ అండ్ ములక్కాయ.
అంటే మనము కూర మంచిగా మగ్గనివ్వాలి. ఏ కూరనైనా మంచిగా మగ్గనిస్తే ఆటోమేటిక్గా టేస్ట్ కూరగాయలు కానీ ఉల్లిపాయ కానీ మగ్గుతుండాలి. మగ్గుతున్నాయి. పచ్చి మీద వేస్తే ఏ టేస్ట్ రావు.
ఇంకా డైట్లో ఉన్న వాళ్ళు కూడా మంచిగా క్యారెట్ కర్రీ చేసుకుని
క్యారెట్ కర్రీ వేసుకొని కొంచెమే రైస్ పెట్టుకొని చిన్న, అవును చాలా బాగుంటాయి.
ఎక్కువ కూర వేసుకొని తినండి. తక్కువ ఆయిల్ వేసింది చూడండి.
ఆయిల్ తక్కువ వేసిన.
క్యారెట్ ఎప్పుడైనా క్యారెట్ బీట్రూట్ మమ్మీ రేపు బీట్రూట్ కూడా తురిమి ట్రై చేద్దాం.
చేద్దాం.
వదిన అంతే చేస్తుంది.
క్యారెట్ పచ్చడి కూడా బాగుంటుంది. అదే బీట్రూట్ పచ్చడి, బీట్రూట్ పచ్చడి సూపర్ ఉంటుంది.
వదిన అంతే చేస్తుంది. పచ్చడి ఏమో కానీ వదిన తురిమి చేస్తుంది, భలే ఉంటుంది.
సూపర్ ఉంటుంది. ఎండుమిరకాయలు వేసి చింతపండు వేసి కొంచెం
దుర్గోదిన తురిమి చేస్తుంది, బాగుంటుంది.
బాగుంటుంది. అవును, ఇవి ఎట్లాగో డైరెక్ట్ క్యారెట్ తినమన్నా తినట్లే, బీట్రూట్ తినమన్నా తినట్లే, ఇట్లనన్నా తింటే బ్లడ్ వస్తుందిగా. చపాతీలకు కానీ బాగుంటుంది ఇది తెలుసా
ఇది ఆఫ్టర్నూన్ టైమే బాగుంటుంది. ఎందుకో చెప్పనా, డైట్ చేసే వాళ్ళకి ఎక్కువ కూర పెట్టుకొని ఆఫ్టర్నూన్ కొంచెమే రైస్, ఒక కప్ రైస్ పెట్టుకొని తింటే అట్లా ఇది ఒక ప్రోటీన్ అన్నమాట.
చపాతీలక. ఓహో అవునా?
మూతలు పెట్టుకుంది మగ్గడానిక.
మగ్గాలి, మంచిగా మగ్గుతుంటాయి కదా. హైలో పెడితే ములక్కాయ మగ్గదు, కొంచెం సిమ్లో పెట్టి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే మగ్గుతుంది.
చూడండి, రెండు సిమ్లో ములక్కాయకి ఉప్పు పట్టాలంట,
వేస్తే ఉప్పు పడుతుంది కొంచెం, అట్లా సిమ్లో పెట్టి
మగ్గిస్తుందట.
మగ్గిస్తా. కొంచెంసేపు మగ్గాలి. క్యారెట్ కూడా కొంచెం సిమ్లో కొంచెం వేగాలి. వేగినాక
కారం వేసింది ఇప్పుడే.
కారం వేసిన ఉప్పు కూడా వేసిన మంచిగా మగ్గింది. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకుందాం.
ఓ చెత్తబండి వచ్చింది గైస్.
ఇక కొంచెం మసాలా వేసుకుంటున్నాం.
మిక్సింగ్ మిక్సింగ్
ఇలా వేసుకొని కొంచెం ఈ మసాలా మగ్గిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి.
ఈలోపు ఇది కలుపు. రెండు కర్రీస్ అయితేనే మనకి ఉదయానికి, మధ్యాహ్నానికి, నైట్కి
నైట్కి సరిపోతాయి.
లక్కీ. మా వాడు తింటాడండి, ఎంత తింటాడు వాడు కర్రీస్ బాగా తింటాడు. కలుపుతాడు ఇట్టా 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 ఇట్ట ఇట్ట కలుపుతాడు. ఇక వాటర్ పోసుకుంటున్నాం ములక్కాయలో. ఇప్పుడు ఈ వాటరు మంచిగా ములక్కాయ, ఈ టమాటా, ఈ ఉల్లిపాయ అంతా మగ్గితే టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది.
ఉడికి కూరలు రెండు అయిపోయినాయి.
చూడండి ఫైనల్ అయిపోయినాయి. ఇంకా ములక్కాయ టమాటా గ్రేవీ వచ్చింది మంచిగా చూడండి. ములక్కాయ టమాటా అయిపోయింది. కొత్తిమీర వేసుకోవాలి ఇందులో. కొత్తిమీర క్యారెట్లో కొంచెం వేయి. మా ఆయన చూడు పెద్ద చెయ్యి ఏది వేసినా ఇంత ఇంత వేస్తాడు. ఇందులో పుల్లలు వేస్తుండు, అందులో ఆకలి భలే వేసినావుగా.
ములక్కాయ పుల్లలాగా ఉండదు కాబట్టి ఇందులో పుల్లలు వేసిండు. మా డాడీ తెలివి.
Okay final.
Completed guys, bye bye.
Bye
Bye చెప్పు,
bye అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
షేర్ చేయండి వీడియో. బాయ్.